Praise the Lord. Septuagint అనగా ఏమిటో మనం ఈ సమయంలో తెలుసుకుందాం. Septuagint అను పదానికి డెబ్బై మంది అని అర్థం. క్రీస్తు పూర్వం రెండు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రాచీన హీబ్రూ భాషలో రాయబడిన పాత నిబంధన గ్రంథాన్ని సుమారు డెబ్బై మంది పండితులు గ్రీకు భాషలోకి అనువదించారు. ఆనాటి కాలంలో యూదులలో అత్యధిక మంది గ్రీకు భాషను మాట్లాడేవారు. కాబట్టి హీబ్రూ భాషలో ఉన్న పాత నిబంధన గ్రంథాన్ని గ్రీకు భాషలోకి అనువదించాల్సిన అవసరం ఏర్పడింది. ఇశ్రాయేలీలోని పన్నెండు గోత్రాల్లో నుండి ప్రతి గోత్రం నుండి ఆరుగురు పండితుల చొప్పున ఐగుప్తు రాజు తన ఆస్థానానికి ఆహ్వానించారు. పన్నెండు గోత్రాల నుండి ఆరుగురు చొప్పున అనగా డెబ్బై రెండు మంది పండితులకు హీబ్రూ భాషలో ఉన్న పాత నిబంధన గ్రంథాన్ని గ్రీకు భాషలోకి అనువదించే బాధ్యతలను అప్పగించాడు. ఈ డెబ్బై రెండు మంది పండితులు సుమారు డెబ్బై రెండు రోజులు ప్రయాసపడి హీబ్రూ భాషలో ఉన్నటువంటి పాత నిబంధన గ్రంథంలోని ప్రామాణికమైన గ్రంథాలను గ్రీకు భాషలోకి అనువదించారు. డెబ్బై రెండు మంది పండితులు డెబ్బై రెండు రోజుల్లో అనువదించుట వలన దీనిని Septuagint అన్నారు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆమేన్.